మాఘమాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష పంచమి, అంటే పౌర్ణమి ముందు వచ్చేటువంటి పంచమి ఏదైతే ఉందో ఆ రోజున విద్యారంభం అంటే అక్షరాభ్యాసం చేసి ఎవరైతే విద్య మొట్టమొదట ప్రారంభం చేయాలి అనుకునే పిల్లలు ఉంటారో వాళ్ళ చేత చక్కగా విద్యారంభ కార్యక్రమాన్ని చేస్తారు. లేదు సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటి అభిషేక, అర్చన, పూజ ఇత్యాది కార్యక్రమాలు ఎవరైతే నెరవేరుస్తారో, చేస్తారో, ఆచరిస్తారో వాళ్ళకందరికీ కూడా విశేషమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి దేవి భాగవతం చెప్తూ ఉన్నది. పూర్వాన్ని అన్నారు. అందుకే ఈరోజు ఉదయం చక్కగా 108 కలశాలతో అష్టోత్తర శత కలశాభిషేక కైంకర్యాన్ని చేశారు. ఆ 108 కలశాల్లోకి పాలు వేసి చక్కగా పాలు పోసి ఆ క్షీర కలశాభిషేక కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి చక్కగా సమర్పించడం జరిగింది. ఆ 108 ఎందుకు అంటే మనకందరికీ తెలిసిన విషయమే. జ్యోతిష శాస్త్రం ప్రకారం 27 నక్షత్రాలు మనకు అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు అని చెప్పి 27 నక్షత్రాలు. ఆ 27 ఇంటూ 4 అంటే ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అట్లా 27 ఇంటూ 4 పాదాలు మనం తీసుకుంటే అన్ని నక్షత్రాల యొక్క సంఖ్య 108 వస్తుందంట. ఆ 108 పాదాల్లోనే అంటే ఆ నక్షత్రాల్లోనే సమస్త సృష్టి ఏ జీవరాశి అయినా దాంట్లోనే పుట్టాలి, ఆ నక్షత్రాల్లోనే పుట్టాలి. కాబట్టి సమస్త జీవరాశికి తల్లి అయినటువంటి సరస్వతి మాతను చక్కగా ఆరాధన చేస్తూ, తల్లి ఈ 108 పాదాల్లో అంటే అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 4 పాదాలు, ఉత్తరాభద్ర 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మూల 4 పాదాలు, అంటే 27 నక్షత్రాల యొక్క 4 పాదాల్లో ఎవరెవరైతే పుట్టారు వాళ్ళందరూ కూడా సుఖంగా, క్షేమంగా, ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలి అని చెప్పి ఆ తల్లిని ప్రార్థన చేస్తూ చక్కగా ఆ అష్టోత్తర శత కలశాభిషేక కార్యక్రమాన్ని చేయడం జరిగిందన్నమాట. మరి సరస్వతీదేవి సమస్తమైనటువంటి కోరికలు తీర్చేటువంటి తల్లి అని చెప్పి దేవి భాగవతం చెప్తుంది. ఇక్కడ మన దక్షిణ భారతదేశం సౌత్ ఇండియాలో తక్కువ కానీ నార్త్ ఇండియా పోతే మనం గణపతికి ఏ విధంగా విగ్రహాలు పెడతామో, వినాయక చవితికి వీధి వీధికి విగ్రహాలు పెడతాం. అట్లే నార్త్ ఇండియాలో పోతే మీరు మొత్తం వీధి వీధికి కూడా సరస్వతి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేస్తారంట అక్కడంతా కూడా. అక్కడ మనం వెళ్తే తెలుస్తుంది, కాశీ కానీ, ఉత్తరప్రదేశ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, మహారాష్ట్ర కానీ, ఇవన్నీ నార్త్ ఇండియా ఏదైతే ఉందో ఆ నార్త్ ఇండియా వెళ్తే అక్కడంతా ప్రతి వీధికి సరస్వతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి చక్కగా 5 రోజులు పూజ చేసి ఈ నాగపంచమి రోజున అమ్మవారికి విశేషమైన పూజాధికారులు జరిపి తర్వాత దాన్ని నిమజ్జనం చేసే కార్యక్రమాలు చేస్తారన్నమాట. అంతటి శక్తివంతమై ఉండేది ఈ యొక్క సరస్వతి అనుగ్రహం అనేటువంటిది. ముఖ్యంగా ఆది శంకరాచార్య స్వామి ఆయన అపారమైనటువంటి వాంగ్మయాన్ని కానీ తత్వ విజ్ఞానాన్ని కానీ ఆయనకు కలిగింది అంటే అది ఈ శారదామాత అనుగ్రహము అని చెప్పి మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. శారద అంటే సరస్వతి కాబట్టి అటువంటి అమ్మ అనుగ్రహం గాయత్రిగా, సావిత్రిగా, పరాశక్తిగా అనేక వేద మంత్రాలు కూడా సరస్వతీదేవిని చక్కగా కొనియాడుతూ ఉన్నారన్నమాట. ఈ వసంత పంచమి నాడు ఎవరైతే సరస్వతి అమ్మవారిని పూజ చేస్తారో వారికి జ్ఞానం కలుగుతుంది అని చెప్పి చెప్తున్నారు అన్నమాట. విద్య అంటే జ్ఞాన విద్యనే విద్య, జ్ఞానాన్ని పొందడమే విద్య కదా మన యొక్క సనాతన సాంప్రదాయంలో. అటువంటి జ్ఞాన ప్రదాయిని జ్ఞాన సరస్వతిగా చక్కగా అనుగ్రహించేటువంటి రోజు ఈ రోజున. కాబట్టి ఆ యొక్క వాక్కుకు, జ్ఞానానికి, చదువుకు ఆమె అధిష్టాత్రి కాబట్టి వేదాల్లో కూడా చెప్పబడినటువంటి ఆమె యొక్క సరస్వతి సూక్తాల్లో ప్రాణశక్తిగా, జ్ఞానశక్తిగా, అందరూ ఉపాసించే దేవతగా అంబీతమే నదీతమే దేవీతమే అనేటువంటి ఋగ్వేద మంత్రాలు ఆ యొక్క సరస్వతీ దేవిని కీర్తిస్తూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా మనకు ముగ్గురు అమ్మలు ఉన్నారు, పార్వతి, లక్ష్మి, సరస్వతి. ఆ ముగ్గురిలోకి కూడా శ్రేష్ఠురాలుగా ఈ యొక్క చక్కగా సరస్వతీ దేవిని చెప్తూ ఉన్నారు అన్నమాట. అంతేకాకుండా నదీ దేవతల్లో కూడా సరస్వతీ నది ఉందండి. గంగా, యమున, కావేరి, తుంగభద్ర, గోదావరి ఎన్ని నదులు ఉన్నప్పటికీ కూడా సరస్వతీ నది కూడా అత్యంత విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి నదిగా మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి సరస్వతి అనే శబ్దానికి అర్థమే ఆగిపోని ప్రవాహం అంటారు.
అంటే మన యొక్క జీవనం కూడా అమ్మను పూజిస్తే ఎక్కడ బ్రేక్ పడదు, స్పీడ్ బ్రేకర్ ఎక్కడ ఉండవు. హైవే మీద 120 స్పీడ్తో చక్కగా కొడితే ఎంత ఉంటుందో బండిలో అంత వేగంగా అమ్మ మనల్ని చేయి పట్టుకొని ఎక్కడా కూడా కారులో 120 స్పీడ్ పోతే మనమంతా కూడా అలాంటి భయపడాలి. కానీ అమ్మవారు చేయి పట్టుకొని 120 స్పీడ్తో మనల్ని నడిపించిందంటే ఎటువంటి కుదుపు, ఎటువంటి అలుపు లేకుండా అవలీలగా మనకు సముద్రం అనేటువంటి సంసారాన్ని దాటించి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తి స్వరూపిణి సరస్వతి అమ్మవారు. కాబట్టి అటువంటి తల్లిని ఈరోజు మీరంతా కూడా పూజిస్తూ ఉన్నారు. ఇంకా అర్చన కార్యక్రమం మొదలు కాబోతూ ఉంది. కావున అందరూ ఆ కుంకుమ తీసుకొని మీకందరికీ శ్రీచక్రం చక్కగా ఇవ్వడం జరిగింది. ఆ శ్రీ